Hi hello friends, welcome to my channel. Video చూసే అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మొన్న వచ్చేసి అరుణాచలం వెళ్ళాను అని చెప్పేసి వ్లాగ్ పెట్టాను కదా, దానికి అరుణాచలం వెళ్ళే వరకు పెట్టానన్నమాట. ఇంకా వెళ్ళిన తర్వాత మేము ఏమేమి చూసాము, ఏం చేసాము అనేది మొత్తం ఈ వ్లాగ్లో ఉంటుంది. ఇంకా మేము అరుణాచలంలోకి ఎంటర్ అయ్యగానే రూమ్ తీసుకొని ఇంకా రెడీ అయిపోయి దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా మేము నైట్ వచ్చేసి 9:30కి అలా వచ్చామండి. ఇంకా ఆ టైంలో 8కే గుడి క్లోజ్ అన్నారు కాబట్టి మేము దర్శనానికి ఏం వెళ్ళలేదు. ఇంకా పొద్దున్నే అయితే మంచిదిలే అని చెప్పేసి ఇంకా పొద్దున్నే లేసి అయితే రెడీ అయ్యి 8 కల్లా రెడీ అయిపోయామన్నమాట. ఇంకా పిల్లలకి ఎలాగూ దర్శనం చేసుకొని వచ్చేపాటికి లేట్ అవుతుంది కదా, మీరు తినేసేయండి నేను తర్వాత తింటానని పిల్లలకి చెప్పానన్నమాట. ఇంకా వాళ్ళైతే తినారు. ఇంకా గుడి దగ్గరికి రూమ్కి కొద్దిగా దూరం ఉందండి, ఒక 10 మినిట్స్. ఇంకా నడుచుకుంటూ వెళ్ళాం. దారిలో వచ్చేసి రెడ్ బనానా కనపడాయి అనమాట. కొంచెం కొత్తగా అనిపించింది, ఎందుకంటే మన సైడ్ దొరకవు కాబట్టి కొంచెం కొత్తగా అనిపించింది అనమాట. ఇంకా అక్కడికే అవి చూసుకొని ఇంకా వెళ్ళాము. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళగానే ఇట్లా బొట్లు పెడతారు కదా, వాళ్ళైతే ఉన్నారండి. ఇంకా వాళ్ళతో అందరము బొట్టు అయితే పెట్టించుకున్నాం అనమాట. వాళ్ళు ఎంత 20 రూపీస్ ఏమో తీసుకున్నారు, 6 మెంబర్స్కి పెట్టారు, 20 రూపీసే తీసుకున్నారనమాట. తెలియదు కదా కొంతమందికి, అందుకనేసి అయితే చెప్తున్నాను. ఇంకా ఇది వచ్చేసి గుడి ఎంట్రన్స్ అండి. ఇంకా ఫస్ట్ ఇంకా రోడ్లోనే కదా అని మీకు అలా చూపించానమాట. రథోత్సవం ఉందంట సండే రోజు. ఇంకా మా అదృష్టం ఏంటంటే దర్శనానికి వెళ్ళగానే ఎక్కువ టైం అయితే పట్టలేదండి. కానీ లోపల తిరిగేది మాత్రం చాలా ఉంది. తెలియని వాళ్ళు అయితే, నాకు కూడా తెలియదు అసలు, కానీ ఎవరు నేను ఏ వీడియోస్లో చూడలేదన్నమాట. ఇంకా నాకు కూడా తెలియదు. లోపల 2 కిలోమీటర్లు నడచాలన్నారు, కానీ నేను బయట ఏమో అనుకున్నాను. కానీ లోపల గుడి ఎంటర్ అయిన తర్వాత గుళ్ళేకి ఆ తర్వాత అయితే చాలా ఉంది నడిచేది. ఇంకా నేనైతే 365 ఒత్తులు దీపం పెట్టాలని అనుకున్నాను, అందుకనేసి ఇంకా ప్రమిద అయితే తీసుకున్నాను అనమాట. ఒత్తులు అయితే ఇంటి దగ్గర నుంచే మా అత్తయ్య చేసి ఇచ్చారు. ఇంకా నేను చేసిన ఒత్తులే పెడుతున్నాను. ఇంకా ప్రమిద కొనుక్కొని అలాగే నూనె కొనుక్కున్నాను అనమాట. ఇంకా అక్కడ కింద పెడుతుంటే వాళ్ళు పెట్టిన వాళ్ళ వెంటనే ఊడ్చేస్తున్నారనమాట. జనం ఎక్కువ ఉన్నారు ఆ రోజు, కార్తీక మాసం కదా, అందుకనేసి ఇంకా ఇక్కడ పెట్టినా వేస్ట్లే అనిపించింది నాకు, అందుకు మరి అక్కడ నుంచి తీసేసాను అనమాట. పైన వచ్చేసి అఖండ జ్యోతి వెలుగుతుంది. ఇంకా చాలామంది అందులో పెడుతున్నారనమాట. ఇంకా నేనేం చేశానంటే నేను కూడా అన్నీ పెట్టి అందులో పెట్టి ఇంకా దాంట్లో అయితే పెట్టాను. ఇంకా నూనె కూడా ఒత్తుల మీద వేసేసాను అనమాట. ఇంకా అలాగే చిన్న బుడ్డొత్తులు పెట్టాలి, పెద్దది ఒకటే పెట్టి వదిలేయకూడదు కాబట్టి ఇంకా చిన్న ఒత్తులు కూడా నేను కొనుక్కొని అక్కడ అవి కూడా పెట్టేశాను. ఇంకా అక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళాము. ఇదండి మెయిన్ ఎంట్రన్స్ అనేది. ఇంకా ఫోన్ అయితే సుమారుగా చాలా వరకు హలో చేశారండి, చాలా దూరం వరకు.
దగ్గర దగ్గర దర్శన గర్భగుడి దగ్గరికి వెళ్ళే వరకు ఫోన్ అయితే ఏమనలేదు చూసినా కూడా. ఇంకా దగ్గరికి వెళ్ళిన తర్వాత మాత్రం ఆఫ్ చేసుకోమని చెప్పారనమాట. ఇంక ఇది వచ్చేసి సగం దూరం వెళ్ళాకైతే తీసానండి. రష్ అయితే చాలా ఉంది. మాకైతే కనీసం అంటే 3 గంటల టైం పట్టింటుంది అనమాట దర్శనానికి. ఇంకా ఇది వచ్చేసి మెయిన్ గుడి మొత్తం చెక్కతో చేసి ఇలా అయితే పెట్టారండి ఇక్కడ. ఎందుకంటే పైన నుంచి గుడి అంతా ఎలా ఉంటుందో చాలా మందికి ఐడియా ఉండదు కాబట్టి చేసి పెట్టారు. నాకైతే చాలా బాగా అనిపించింది. మొత్తం 4 ద్వారాలు ఉన్నాయన్నమాట. ఇంకా మధ్యలో స్వామి ఉన్నాడు. తిరిగేదైతే చాలా ఉందండి లోపల. అసలు ఎంట్రన్స్ నుంచి నువ్వు ఏ పక్క నుంచి వెళ్ళినా కూడా స్వామి దగ్గరికి వెళ్ళేకైతే చాలా టైం పడుతుంది. ఇంకా జనంలో కదా మాకు ఇంకా కొంచెం ఎక్కువ పట్టిందనమాట. పిల్లలు కూడా ఏమి హడావిడి చేయలేదు, ప్రశాంతంగా వెళ్ళాము, అస్సలు విసిగించలేదన్నమాట. ఎందుకంటే తినేశారు కదా, ఇంకా అందరూ తినారనమాట. నేను, మా పెద్దమ్మ, మా అమ్మ మాత్రమే తినలేదు. ఇంకా గంగాను పిల్లలైతే తినేశారనమాట. ఇంకా అక్కడ నుంచి ఫోన్ అలో చేయలేదండి, ఇంకా అక్కడ వరకు చూపించాను. ఇంకా దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసాము. ఇంకా ప్రసాదం అయితే తీసుకున్నామండి. మేము తీసుకున్న తర్వాత దేవుని ప్రసాదం అని చెప్పేసి వాళ్ళు కూడా ఒక్కొక్క లడ్డు ఇచ్చారనమాట. ఇంకా అదైతే తినేసాము. ఇంకా అక్కడ నుంచి అయితే ఇంకా బయటికి రాగానే లెఫ్ట్ సైడ్లో ఇవన్నీ బొమ్మలు మొత్తం ఉన్నాయండి వరుసన. ఇంకా అవి చూస్తేనే మా పిల్లల్ని పట్టబట్టలేదన్నమాట అస్సలు. ఇంకా అయినా కూడా నేనైతే ఏం తీసుకోలేదండి, ఎందుకంటే ఇక్కడ నుంచి మళ్ళీ 3 డేస్ జర్నీ ఉంటుంది మాకు. ఎందుకనేదంటే కంచి మరి కంచిను మహాబలిపురం పోవాలా అనుకున్నాము. ఇంకా ఏది తీసుకొని పెట్టుకున్నా అడ్డమే అవుతుందన్నమాట, లగేజ్ చాలా ఉంటుంది కాబట్టి. అందుకనేసి అయితే ఇంకా నేను ఏం తీసుకోలేదండి, అన్నీ మీకు చూపించాను అంతే. పిల్లలకి ఒకటి ఒక్కొక్కటి తీసుకున్నాను అనమాట. ఇవైతే వంట సామాన్లు ఇనపవన్నమాట. మామూలుగా చేస్తుంటారు కదా చిన్న చిన్న వాటిల్లో వంటలు, అట్లాంటివి అనమాట. చాలా బాగా అనిపించాయి, కానీ కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయండి. ఇంకా పిల్లోస్ అలాంటివన్నీ చూసారనమాట పిల్లలు. ఇంకా ఏం కొనిలేదు కదా చూస్తున్నారులే అని సైలెంట్ అయిపోయాను నేనైతే. ఇంకా అక్కడ నుంచి మీకు చూపించినట్లుంటుందని మొత్తం అయితే వీడియో తీసానండి. మొత్తం రోడ్డు పొడుగునా కూడా ఉన్నాయన్నమాట ఇవి బొమ్మలు. ఇంకా గిరి ప్రదక్షిణ చేశారా అని అనుకుంటారేమో, మేమైతే గిరి ప్రదక్షిణ అయితే చేయలేదండి, నడుచుకుంటూ ఆటోలో వెళ్ళి వచ్చామన్నమాట. ఒక్కొక్కరికి 50 రూపీస్ తీసుకున్నారు ఆటో ఛార్జెస్. ఇంకా పిల్లలకైతే ఏం తీసుకోలేదన్నమాట. ఇంకా అక్కడ నుంచి ఇవన్నీ దాటుకొని బయటకు వచ్చేపాటికే ఆటోలు రెడీగా ఉంటాయి. ఇది చూడండి, టెంకాయతో చేశారనమాట కోతి, చాలా బాగా అనిపించింది. ఇంక ఇక్కడ నుంచి దాటుకొని అన్నీ బయటకు వచ్చేపాటికి ఆటోలు రెడీగా ఉంటాయండి, ఎవ్వరు ఎక్కడ చూడాల్సిన అవసరం లేదనమాట. ఇంకా వాళ్ళు ఎక్కి చెప్తే వాళ్ళే తీసుకెళ్తారు. ఇంకా మేమైతే డైరెక్ట్ మోక్ష మార్గం దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా మోక్ష మార్గం దగ్గరికి ఏది ఉంటుందిలే అనేసి అయితే వెళ్ళాము, కానీ జనం మాత్రం చాలా ఉన్నారండి. ఒక 10 మినిట్స్ టైం పట్టింది ఆటోలో నుంచి అక్కడికి.
ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా ఆటో దిగేసాము. దాని దగ్గరికి వచ్చేసి ఇంకా మా ఆయన డబ్బులు ఇచ్చేసాడు. ఇంకా ఆ తర్వాత జనం చూసారు కదా, అక్కడ వెనక కనిపిస్తున్నారు, మొత్తం చాలా ఉన్నారండి. ఇంకా పిల్లలు ఇంకా అప్పటికే తిని చాలాసేపు అయింది. మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చేపాటికి పొద్దున్నే 8:30కి లోపలికి పోతే 12:30 అలా అయిందనమాట బయటకు వచ్చేపాటికి. ఇంకా అందుకనేసి అయితే పిల్లలకైతే టెంకాయ నీళ్ళు తాపిచ్చి వెళ్ళాము. ఇంకా ఫస్ట్ అయితే మా పెద్దమ్మ వచ్చిందండి. క్యూ అయితే చాలా ఉన్నింది. ఇంకా అదంతా నేనేం తీయలేదు, డైరెక్ట్ మేము దూరడమే తీసామన్నమాట. ఇంకా మా పెద్దమ్మ వచ్చిన తర్వాత మా పాప అయితే బుడబుడా వచ్చేసిందండి. అసలు చాలా నవ్వు వచ్చేసింది నాకు. ఇంకా వెనకలే మా నాని అయితే వచ్చాడనమాట. ఇంకా ఆ తర్వాత నేను వచ్చాను. అసలు చాలా ఇబ్బంది పడుతున్నారండి చాలామంది, కానీ ఏమంత కష్టంగా ఏం లేదనమాట. కానీ దాన్ని చూడగానే కొద్దిగా భయం వేస్తుంది, ఎందుకంటే చాలా చిన్నగా ఉంటుందన్నమాట. మనం పడతామా పట్టమా అనే చాలా డౌట్ ఉంటుందన్నమాట. అసలు ఏం భయపడకండి, అసలు చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా వచ్చేయచ్చు. కానీ మనం వచ్చే విధానాన్ని బట్టి ఉంటుందన్నమాట. చాలామంది వెనక్కి వెళ్ళిపోతున్నారు అక్కడి నుంచి. లోపలికి వెళ్ళి చూసి కూడా వెనక్కి వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారనమాట. అలా ఏం లేదండి, ఎవరు ఏదో నాకు తెలిసిన మాత్రం అయితే చెప్పాను మీకు. ఇంకా ఇది వచ్చేసి ఇంక అక్కడి నుంచి అయితే తిరుక్కొని వచ్చేటప్పుడు ఆఖరి లింగం అంటండి. ఇంకా అక్కడే కోనేరు కూడా ఉందన్నమాట ఆఖరి లింగం దగ్గర. ఇంకా అక్కడైతే మేము దర్శనం చేసుకొని దీపం వెలిగించేసి ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చామండి. ఇంకా ఆ తర్వాత రూమ్కి వచ్చేసి మళ్ళీ ఇంకా డ్రెస్సులు అంతా మార్చుకొని ఇంకా మేము అక్కడి నుంచి అయితే ఇంకా నేను వచ్చేటప్పుడు చూపించాను కదా రెడ్ బనానా అని, ఇంకా అప్పుడైతే కొనుక్కోలేదు. ఇంకా మా పాప ఊరికే పట్టిందని చెప్పేసి వెళ్ళేటప్పుడు అయితే కొనుక్కొని ఇచ్చానమాట. ఇంకా అవి ఏం లేవండి, కలర్ అద్దారు అంతే. రెడ్ బనానా అని పేరే, టేస్ట్ మామూలు దానికట్లే ఉంది. ఇంకా లోపల తోలు తీసిన తర్వాత కూడా మామూలు అరటిపండు ఉన్నట్లే ఉంది, వింతగా ఏమైతే ఏం లేదనమాట. ఏదో కొత్త కనిపించాయి కదా అని తీసిచ్చాను. ఇంకా అక్కడి నుంచి అయితే మేము బయలుదేరి కొద్ది దూరం వచ్చాకైతే ఇంకా భోజనం అయితే చేసామండి. మేము భోజనం చేసినప్పటికి 2, 2:30 అలాగైంది. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా రూమ్ ఖాళీ చేసేసి ఇంకా కంచికి అయితే బయలుదేరామన్నమాట. ఇంకా నెక్స్ట్ కంచి వీడియో ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ వ్లాగ్లో చూడండి. కంచిలో ఏమేమి ఉన్నాయి, ఏమేమి తిరిగామనేది అయితే నెక్స్ట్ వ్లాగ్లో చూడండి. ఇది వచ్చేసి కంచిలో పార్కింగ్ చేసిండేది. రూమ్ తీసుకున్న వరకు నేనైతే వీడియో తీసి పెట్టాను. ఇంకా నెక్స్ట్ కంచిలో మేము ఏమేమి చూసాము, ఏమేమి తిరిగాము అనేది అంతా నెక్స్ట్ వ్లాగ్లో చెప్తానండి. చాలా బాగుంటుంది చూడండి. ఇంకా మేమైతే కంచిలో దిగగానే రూమ్ తీసేసుకున్నాం అనమాట. గుడి దగ్గరలోనే, గుడి ఎదురుగ్గా ఉందండి. ఇట్లా పక్కనే రూమ్ తీసుకున్నాము. చాలా బాగా దొరికింది రూమ్ అయితే. ఇంకా 8 క్లోజ్ అన్నారండి గుడి వచ్చేది. మేమైతే 7:30కి అక్కడికి వెళ్ళాము. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళడానికి లేట్ అవుతుంది కదా, ఇంకా 8కే గుడి క్లోజ్ అన్నారనేసి అయితే మేమైతే దర్శనానికి అయితే వెళ్ళలేదండి. పొద్దున్నే వెళ్దాం అనుకున్నాము. ఇంకా గుడి చూసొద్దాం ఒకసారి అని చెప్పేసి అయితే గుళ్ళేకైతే వెళ్ళామన్నమాట. చాలా బాగుంది నైట్ టైము.
కోనేరు అయితే చాలా బాగుందండి అస్సలు. చేపలు అయితే బాగా నీట్గా పెట్టారు కోనేరు. ఎందుకంటే ఏ గుళ్ళోనూ అంత నీట్గా ఉండదు. ఇక్కడ పూజలు చేస్తారంట, అందుకైతే నీట్గా పెట్టారండి. చాలా బాగుండింది గుడి అయితే. ఇంకా జనం కూడా అప్పటికైతే ఇంకా చాలామంది ఉన్నారండి. ఎందుకంటే 8 క్లోజ్ అన్నారు కదా, మేము వెళ్ళేప్పటికి 7:30 అయింది. ఇంకా మేమైతే ఇంకా వెనక్కి గుళ్ళో నుంచి వెనక్కి వచ్చేసి ఇంకా పక్కనే బొమ్మలు ఉన్నాయండి. ఇంకా అక్కడికైతే వెళ్ళాం, పిల్లలు ఊరికే అల్లరి చేస్తుంటే. ఇంకా నేనైతే ఆ పిల్ల ఒకటి తీసుకున్నానండి. ఇంకా పిల్లలకి సెర ఒకటైతే అక్కడ కూడా కొనిచ్చాను అనమాట. ఇదండి అరుణాచలం వ్లాగ్ అనేది. ఇంకా నెక్స్ట్ కంచి వ్లాగ్ అనేది ఏమేమి చూసాము, ఎక్కడెక్కడ తిరిగాము, అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాము అనేది మొత్తం నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను. మిస్ అవ్వకోకుండా చూడండి, చాలా బాగుంటుంది అనమాట. గుళ్ళు అయితే చాలా బాగున్నాయి. Okay, thanks for the watching video. Bye friends.